రాజ్కోట్ కుర్రాళ్ళు అద్భుతాన్ని సృష్టించారండి. కేవలం ఒక ఎలక్ట్రిక్ ట్రాక్టర్ని తయారు చేయడం కాదు, డ్రైవర్ లేకుండా నడిపే ఎలక్ట్రిక్ ట్రాక్టర్ని అయితే తయారు చేశారు. దాంతో పాటుగా కేవలం పొలం పనులకు ఉపయోగపడే విధంగానే కాకుండా ఈ ఎలక్ట్రిక్ ట్రాక్టర్ పంపు సెట్లకి పవర్ ఇచ్చే విధంగా మల్టిపుల్ వేస్లో ఉపయోగపడుతుందని చెప్తున్నారు. మరి ఏంటో ఎలక్ట్రిక్ ట్రాక్టర్ పూర్తి సమాచారాన్ని ఈరోజు మన EV Kurradu ఛానల్ తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండీలో మీ EV Kurradu. రాజ్కోట్కి చెందిన సైజినెస్ మోటార్స్ ఎల్ఎల్పి అనే ఒక కంపెనీ వాళ్ళు కొన్ని సంవత్సరాల are and D తర్వాత ఒక మల్టీ పర్పస్ ఎలక్ట్రిక్ ట్రాక్టర్ని అయితే తయారు చేసామని చెప్తున్నారు. అంతేకాకుండా ఈ ఎలక్ట్రిక్ ట్రాక్టర్స్ అమ్మకాలు కూడా షురూ చేసామని చెప్పి తాజాగా వాళ్ళు లింక్డ్ ఇన్లో ఒక పోస్ట్ కూడా పెట్టారనమాట. మరి వీళ్ళు తయారు చేసిన ఎలక్ట్రిక్ ట్రాక్టర్ పేరు OORJA electric tractor అనమాట. ఈ ఎలక్ట్రిక్ ట్రాక్టర్ యొక్క పవర్ చూసుకున్నట్లయితే పద్దెనిమిది హార్స్ పవర్ అయితే ఉంటుందన్నమాట. అలానే పదమూడు కిలోవాట్ల ఎలక్ట్రిక్ మోటార్ సాయంతో అయితే ఈ ఎలక్ట్రిక్ ట్రాక్టర్ అయితే పనిచేస్తుంది. అందులో కూడా పిఎంఎస్ఎం ఎలక్ట్రిక్ మోటార్ అయితే ఉపయోగిస్తున్నారు. ఈ ఎలక్ట్రిక్ ట్రాక్టర్ని మీరు ఛార్జ్ చేయడానికి సుమారుగా ఒక ఆరు నుంచి ఏడు గంటల సమయం పడుతుంది. ఇలా ఒక ఆరు నుంచి ఏడు గంటల సమయం మీరు ఛార్జ్ చేస్తే కనుక ఈ ట్రాక్టర్ని ఏడు నుంచి ఎనిమిది గంటల పాటు ఉపయోగించుకోవచ్చు అని చెప్పి ఈ కంపెనీ వాళ్ళు అయితే చెప్తున్నారు. అలానే ఈ ఎలక్ట్రిక్ ట్రాక్టర్లో పదహారు పాయింట్ ఐదు కిలోవాటాల బ్యాటరీ ప్యాక్ని అయితే ఉపయోగించారు. ఈ బ్యాటరీ ప్యాక్ సాయంతో ఒక్కసారి ఛార్జ్ పెడితే ఎనభై ఐదు కిలోమీటర్ల రేంజ్ అనేది ఆఫర్ చేస్తున్నారు. జనరల్గా ట్రాక్టర్స్ ఏదైతే ఉపయోగిస్తూ ఉంటారో వాళ్ళు మైలేజ్ కాకుండా టైంను ఆధారంగా అయితే చెప్తూ ఉంటారు కాబట్టి ఏడు నుంచి ఎనిమిది గంటల పాటు అయితే ఉపయోగించుకోవచ్చు అని చెప్పి అయితే కంపెనీ వాళ్ళు అయితే చెప్తున్నారు. అలానే ఈ ఎలక్ట్రిక్ ట్రాక్టర్ మూడు టన్నుల లోడుని కూడా మోయగలదు అనమాట. ఒకసారి మనం ఈ ట్రాక్టర్ యొక్క లెంత్ డీటెయిల్స్ కూడా చూద్దాం. రెండు వేల ఐదు వందల డెబ్బై మిల్లీమీటర్ల లెంత్ ఉంటుంది, తొమ్మిది వందల డెబ్బై మిల్లీమీటర్ల విడ్త్ అయితే ఉంటుంది, అలానే పద్నాలుగు వందల తొంభై ఐదు మిల్లీమీటర్ల వీల్ బేస్ అయితే ఉంటుంది, రెండు వందల డెబ్బై ఎనిమిది మిల్లీమీటర్ల గ్రౌండ్ క్లియరెన్స్ తో ఎలక్ట్రిక్ ట్రాక్టర్ అయితే ఆఫర్ చేస్తున్నారు. ఇక ఈ ఎలక్ట్రిక్ ట్రాక్టర్ ని పలు విధాలుగా అయితే ఉపయోగించుకోవచ్చు అనమాట. దున్నడం కోసం, అలానే కలుపు తీయడం కోసం, సీడింగ్ కోసం, అలానే వచ్చిన పంటను ఒక ప్రాంతం నుంచి ఇంకొక ప్రాంతానికి షిఫ్ట్ చేయడం కోసం యూజ్ చేసుకోవచ్చు. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ ఎలక్ట్రిక్ ట్రాక్టర్ని కేవలం వ్యవసాయ పరంగా అంటే ఆ ట్రాక్టర్ సంబంధించిన పొలం పనులకే కాకుండా పంపు సెట్లు పవర్ చేయడానికి కూడా ఈ ఈ పర్టికులర్ బ్యాటరీ ప్యాక్ని యూజ్ చేసుకోవచ్చు అనమాట. అంటే మీరు అడిషనల్గా ఇంకొక జనరేటర్ లాంటిది కొనాల్సిన అవసరం లేకుండానే ఈ ట్రాక్టర్ ఉంటే కనుక ఒక పంప్ సెట్కి కావాల్సిన పవర్ సప్లై ఈ బ్యాటరీ ప్యాక్ నుంచి యూజ్ చేసుకోవచ్చు. సో కొంత పవర్ అనేది ఎలక్ట్రిక్ ట్రాక్టర్ నుంచి కన్జ్యూమ్ చేసుకుని ఆ పంప్ సెట్లకి ఒక పవర్ సోర్స్ కింద అయితే ఉపయోగపడుతుంది. ఒక మంచి ఇనిషియేటివ్ అని కూడా చెప్పుకోవచ్చు. ఇక మరో ముఖ్య విషయం ఏంటంటే ఈ ఎలక్ట్రిక్ ట్రాక్టర్లో డ్రైవర్ అవసరం కూడా లేదనమాట. మరి ఆ డ్రైవర్ అవసరం లేని ఎలక్ట్రిక్ ట్రాక్టర్ కొంచెం ఎక్కువ రేటు ఉండొచ్చేమో, కానీ వీళ్ళు అటానమస్గా ఈ ఎలక్ట్రిక్ ట్రాక్టర్ని ఆల్రెడీ టెస్ట్ కూడా చేశారు. లైవ్లో ఫీల్డ్లో కూడా టెస్ట్ చేయడం జరిగిందనమాట.
ఈ లైవ్లో ఆ ఎలక్ట్రిక్ ట్రాక్టర్ని దున్నడం కానివ్వండి, ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి నడుపుతూ కొన్ని ఫుటేజ్ కూడా వీళ్ళైతే రివీల్ చేయడం జరిగిందనమాట. మరి స్పెసిఫిక్గా ఏమన్నా ఈ లైన్లోనే వెళ్ళాలని ఏమన్నా అటానమస్ ఫీచర్ ఉందా, లేకపోతే కావాల్సినట్టుగా ఏమన్నా అడ్డు వస్తే దానికి ఆటోమేటిక్గా తిరిగి వెళ్ళిపోతుంది అనేది క్లారిటీ లేదు కానివ్వండి, డ్రైవర్ లేకుండానే ఎలెక్ట్రిక్ ట్రాక్టర్ అయితే మాత్రం పొలాల్లో అయితే పనిచేస్తుంది అనమాట. ఇక తర్వాత కొన్ని ప్రశ్నలకి రెగ్యులర్గా ఎవరైతే ట్రాక్టర్లు ఉపయోగిస్తూ ఉంటారో వాళ్ళకి కొన్ని డౌట్స్ అయితే ఉంటాయి. ఎలక్ట్రిక్ వెళ్ళినప్పుడు మెయింటెనెన్స్ ఎలా ఉంటుంది, మరి దీని యొక్క బ్యాటరీ ప్యాక్ లైఫ్ ఎలా ఉంటుందని ఒక డౌట్ అయితే ఉంటుంది. దానికి కూడా వీళ్ళ వెబ్సైట్లో కొన్ని క్లారిఫికేషన్ ఆన్సర్స్ అయితే ఇచ్చారనమాట. ఫస్ట్ మెయింటెనెన్స్ పరంగా ఏమని చెప్పారంటే సంవత్సరానికి ఒకసారి మాత్రం మెయింటెనెన్స్ చేసుకుంటే సరిపోతుంది. వీళ్ళ అఫీషియల్గా సర్వీస్ సెంటర్ ఏదైతే ఉంటుందో అక్కడికి వెళ్తే కనుక సర్వీస్ చేస్తారని చెప్తున్నారు. రెండోది బ్యాటరీ ప్యాక్ యొక్క లైఫ్ ఎంత ఉంటుంది, మూడు సంవత్సరాల తర్వాత బ్యాటరీ ప్యాక్ అనేది మళ్ళీ మార్చుకోవాలంటే వీళ్ళు ఏం చెప్తున్నారంటే వీళ్ళు యూజ్ చేసిన బ్యాటరీ ప్యాక్లో మూడు వేల లైఫ్ సైకిల్స్ అయితే ఉంటాయని చెప్తున్నారు. ఏడు సంవత్సరాల పాటు లైఫ్ అయితే ఉంటుందని చెప్తున్నారు. ఇది వారంటీ కాదు, లైఫ్ మాత్రం సెవెన్ ఇయర్స్ వరకు లైఫ్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. సో ఆ వారంటీ మరి ఎంత ఇస్తారనేది మాత్రం కంపెనీ వాళ్ళు అయితే క్లారిటీగా ఇవ్వలేదు. ఇక నెక్స్ట్ విషయం ఏంటంటే ఈ ఎలక్ట్రిక్ ట్రాక్టర్లు మరి మన తెలుగు రాష్ట్రాల్లో అందుబాటులో ఉన్నాయి. యాజ్ ఆఫ్ now అయితే కంపెనీ వాళ్ళు మన తెలుగు రాష్ట్రాల్లో ఎలక్ట్రిక్ ట్రాక్టర్లు అమ్ముతున్నట్టుగా అయితే అఫీషియల్గా సమాచారం అయితే లేదండి. ఇంకొకటి రెడీగా ఉన్నాయని చెప్పారు కానీ స్పెసిఫిక్గా ఏ ప్రాంతాల్లో ఎలక్ట్రిక్ ట్రాక్టర్ని ఆఫర్ చేస్తున్నారు అనేది కూడా కంపెనీ వాళ్ళు అయితే క్లారిటీ ఇవ్వలేదు. అలానే ధర విషయాన్ని కూడా వీళ్ళు వెల్లడించలేదు. వన్స్ దీనికి సంబంధించిన ప్రైజింగ్ డీటెయిల్స్ కానివ్వండి, వారంటీ డీటెయిల్స్ అన్నీ కూడా వస్తాయి కనుక దానికి సంబంధించిన అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ కూడా రాబోయే రాబోయే వీడియోలో మీకు అయితే చెప్తాము. బట్ మీ అంచనా ఏంటి, ఎలా ఒక ఎనభై ఐదు కిలోమీటర్ల రేంజు, లేకపోతే ఒకసారి ఛార్జ్ పెట్టుకుంటే ఒక ఏడు నుండి ఎనిమిది గంటల పాటు పనిచేసే ఒక ఎలక్ట్రిక్ ట్రాక్టరు, అటానమస్గా పనిచేసే ఎలక్ట్రిక్ ట్రాక్టర్, దాంతోపాటుగా ఒక two in one electric tractor కింద పంపు సెట్లు కూడా పవర్ ఇచ్చే విధంగా పనిచేసే ఎలక్ట్రిక్ ట్రాక్టర్ ఏ ప్రైస్ పెడితే మీరు తీసుకుంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి. మీరు కూడా ఎవరైనా ఎలక్ట్రిక్ వెహికల్ ఉపయోగిస్తున్నట్లయితే మీ ఓనర్షిప్ రెండు మాతో షేర్ అవుతున్నట్లయితే స్క్రీన్ పై కనిపించే నెంబర్కి Whatsapp చేయండి, లేదంటే డిస్క్రిప్షన్ ఫామ్ ని ఫిల్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే EV Kurradu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం EV Kurradu live channel, automobile news M V S Auto Telugu channel, A connect కోసం AI Telugu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Charge nature ready future.